పరిధిలో ఇరవై వేల మంది పీవీటీజీ హౌసింగ్ లబ్ధిదారులు ఉన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం పిఎం జన్మన్ స్కీమ్ కింద మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఇస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఇల్లు నిర్మాణం ప్రారంభించిన పీవీటీజీ గిరిజనులకు దాదాపు గత నాలుగైదు నెలల నుండి పాతి కోట్ల రూపాయలు డబ్బులు హౌసింగ్ బిల్లు చెల్లించకపోవడం వల్ల మొండిగోడలుగా దర్శనమిస్తున్నాయి. ఈ పరిస్థితిలో పాడేరు ఐటీడీఏ కేంద్రంలో తమ బకాయి తక్షణమే ప్రభుత్వం చెల్లించాలని చెప్పి ఈరోజు పీవీటీజీ ఆదిమ గిరిజనులు ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ ఆందోళన చేపట్టడం జరిగింది. ఈరోజు ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం. ప్రభుత్వం తక్షణమే పెండింగ్ ఉన్న బకాయి సొమ్ము ఇరవై ఐదు కోట్ల రూపాయలు లబ్ధిదారుల అకౌంట్లో వెంటనే జమ జమ చేయాలని, అలాగే రెండో దశలో సర్వే చేసిన సుమారు పన్నెండు వేల మంది లబ్ధిదారులకు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం హౌసింగ్ ని మంజూరు చేసి తక్షణం వాళ్ళకి నిధులు చెల్లించాలని చెప్పి కూడా మీ సందర్భంగా కోరుతున్నాం. అవి కాకుండా ప్రభుత్వం ఈరోజు గిరిజన ప్రాంతంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఈరోజు మీరు చూశారు, పెట్రోల్ ధరలు రోజు రోజు పెంచేస్తున్నారు, డీజిల్ ధర రోజు రోజు పెంచుతున్నారు, నిత్యావసర సరుకుల ధర పెంచుతున్నారు. కానీ పీవీటీజీలు, గిరిజనులు, పేదలు ఇల్లు నిర్మిస్తుంటే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఈ రోజు యూనిట్ కాస్ట్ ని పెంచకపోవడం చాలా దుర్మార్గమైంది. అందుకే మోడీ ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, తక్షణమే ఈ రోజు ఏజెన్సీ ప్రాంతంలో పిఎం జన్మన్లో ఇల్లు నిర్మిస్తున్న గిరిజనులు కావచ్చు, పేద గిరిజనులు కావచ్చు, వాళ్ళందరికీ ఇల్లు యూనిట్ కాస్ట్ పది లక్షల రూపాయలకు పెంచాలని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆదిమ తెగలు మాతృభాష విద్యాబోధన చాలా కీలకమైనది. అటువంటి వారికి ఈరోజు ఇప్పటి వరకు రెన్యువల్ చేయకుండా, గ్రామంలో స్కూల్స్ ఫంక్షన్ చేయకుండా, రెగ్యులర్ టీచర్ నియమించకుండా ప్రభుత్వం గిరిజన ప్రాంతంలో మరింత వెనుకబాటుకు నెట్టే పరిస్థితిని ఈరోజు గిరిజన ప్రాంతంలో కనిపిస్తుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ గిరిజన ప్రాంతంలో పిఎం జన్మన్లో బకాయి కానీ, గ్రామంలో స్కూల్ టీచర్లకు సంబంధించి కానీ, లేదంటే ఆదివాసీ స్పెషల్ డిఎస్సి విషయం పట్ల కానీ ప్రభుత్వం స్పష్టంగా తన వైఖరి ప్రకటించాలని చెప్పి మేము కోరుతున్నాం. రేపు గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఆదివాసీ ప్రాంతంలో స్పెషల్ డిఎస్సి మీద గిరిజన ప్రాంతంలో గిరిజనులకు ఉద్యోగానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కానీ మరోపక్క మెగా డిఎస్సి ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో గిరిజన యువకులు చాలా ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా పీవీటీజీ గిరిజనులు ఇప్పుడిప్పుడే చదువుకొని బీఈడి డైట్ చదువుకొని ఉన్నత స్థితికి పైకి వస్తున్న ఈ పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ రద్దు చేయడం అంటే ఈ రోజు వాళ్ళ అంధకారం నెట్టిన పరిస్థితి నెలకొంది. అందుకే ప్రభుత్వం రేపు ముఖ్యమంత్రి గారు పాడేరు వస్తున్న సందర్భంగా ఆదివాసీ మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలపై, వంద శాతం రిజర్వేషన్ అమలుపై స్పష్టమైన రూట్ మ్యాప్ ప్రకటించాలని చెప్పి మేము ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకే ప్రభుత్వం ఒక సానుకూలంగా స్పందన చేసుకుని గిరిజన సమస్యలపై స్పష్టమైన వైఖరి ప్రకటించి సమస్య పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ప్రభుత్వం కానీ ఒకవేళ ఆ పద్ధతిలో రెస్పాండ్ కాకపోతే రేపు ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆదివాసీ సంఘాలు, గిరిజన సంఘాలు, మొత్తం మేధావులందరూ కలిపి ముఖ్యమంత్రి దృష్టికి ఈ జియో నెంబర్ త్రీ కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, స్పెషల్ డిఎస్సి కావచ్చు, ఈ పివిటి జన్మకు సంబంధించిన సమస్యలు ఏవైతున్నాయో వాటిని కూడా సీఎం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం కూడా మేము ప్రయత్నం చేయడానికి అనుకున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ప్రకటించిన లక్ష రూపాయలు ఈ రోజు వరకు ఒక్క పిఎం జన్మన్లో పీవీటీలో ఒక్క ఒక్క రూపాయి రాలేదు ఆవిడకి. ఏమంటే అది ట్రైబల్ షాప్ లాంటి డబ్బులు అంటున్నారు. ట్రైబల్ షాప్ లాంటి డబ్బులు ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేయాలి, కానీ ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేయకుండా ఈ రోజు వరకు దాన్ని నిర్లక్ష్యం వహించిన. ఎన్ఆర్జీఎస్ లో ముప్పై తొమ్మిది వేల రూపాయలు రావాలి, అది కూడా ఈ రోజు వరకు ఆ మెయిన్ డేస్ వర్కింగ్ అని చెప్పి ఇప్పటి వరకు దాన్ని ఫైనల్ చేయకుండా డబ్బులు ఇప్పటి వరకు నిలుపుదల చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ముప్పై తేదీ నాటికి ప్రభుత్వం సమస్య పట్ల స్పష్టమైన వైఖరి ప్రకటించి అధికారులు చర్చించి దానికి సానుకూలమైన ఒక వైఖరి తీసుకోకపోతే ముఖ్యమంత్రి దృష్టికి సమస్య తీసుకెళ్లాలని చెప్పి ఆదివాసీ గిరిజన సంఘం భావించింది. కలిసి వచ్చే అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలతో కలిపి రేపు రాబోయే కాలంలో ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ సమ గిరిజన సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తాం.
ఐటీడీఏ పరిధిలో పిఎం జన్మన్ హౌసింగ్ లబ్ధిదారులకి రావాల్సినటువంటి బకాయి విడుదల చేయాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కేంద్రంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాదాపు పంతొమ్మిది వేల మంది లబ్ధిదారులు రావాల్సిన బకాయి పాతిక కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. ఈ డబ్బులు తక్షణం విడుదల చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆ లక్ష రూపాయలు పెంచామని చెప్పి చెప్తున్నారు. ఆ లక్ష రూపాయలు ఇప్పుడు దాకా ఇవ్వలేదు. ఎస్సీ ఎస్సీ సప్లాన్ ద్వారా ఇస్తామని చెప్పేసి డబ్బులు లేవని చెప్పేసి రకరకాల కారణాలు చెప్తున్నారు. కాబట్టి పాడేరు పర్యటన వస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ విషయం మీద స్పష్టమైన ప్రకటన చేసి లక్ష రూపాయలు కలిపి పిఎం జన్మన్ హౌసింగ్ లబ్ధిదారుకి జమ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడే హౌసింగ్ అధికారులు ప్రకటించారు, ఏజెన్సీ వ్యాప్తంగా ముప్పై ఐదు వేల ఇల్లు మంజూరు అయితే కేవలం పదమూడు వందల తొంభై ఇల్లు మాత్రమే పూర్తి అయినాయని చెప్పేసి అని. అనంటే వీళ్ళు సక్రమమైన పద్ధతిలో సకాలంలో బిల్లు ఇవ్వకపోవడం వల్లే ఇల్లులు పూర్తి కావడం లేదు, ఆ రకంగా జరుగుతుంది. అంతేకాకుండా హౌసింగ్ లో అవినీతిమయంగా నడుస్తుంది, డబ్బులు ఇచ్చిన వాళ్ళకి బిల్లులు చెల్లిస్తున్నారని చెప్పేసి లబ్ధిదారులు ఆరోపిస్తున్నారు. ఈ విషయం మీద ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం స్పష్టమైనటువంటి సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇల్లులు కట్టాలంటే ఇరవై ఇంటూ పద్దెనిమిది అడుగులు ఇల్లులు కట్టి స్లాబ్ వేయాలంటే ఖచ్చితంగా పది లక్షల రూపాయలు మంజూరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా టూ పాయింట్ ఓ సంబంధించి సర్వే చేశారు ఏజెన్సీ వ్యాప్తంగా ఆదివాసులు మొత్తం కలిపి. ఇప్పుడు నేటికి వచ్చి ఒకరు కూడా ఇల్లు మంజూరు చేయలేదు. టూ పాయింట్ ఓలో సర్వే చేసిన ప్రతి గిరిజనుడికి ఇల్లు ఇవ్వాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షం
ఈరోజు ఐటీడీఏ ముందు మహాధర్నా చేపట్టడం జరిగింది ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం పిఎం జన్మన్ పథకానికి సంబంధించి హౌసింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి, అలాగే చెప్పేసి అలాగే ఆదివాసీ మాతృభాష విద్యా వాలంటీర్లకి రెవెన్యూలు చేయాలని చెప్పేసి, అలాగే అక్రమాలకు పాల్పడుతున్నటువంటి హౌసింగ్ అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఆదివాసీ గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అది కాకుండా ఈ ఈ ఫస్ట్ తారీఖున ముఖ్యమంత్రి గారు ఏజెన్సీలో పర్యటన ఉంది. ఈ పర్యటనలో ఏజెన్సీ ప్రాంతంలో ఫిఫ్త్ షెడ్యూల్లో వంద శాతం ఉద్యోగ నియామక చట్టం కోసం చెప్పేసి స్పష్టమైన వైఖరి ప్రకటించాలి. ఏజెన్సీ ప్రాంతంలో మెగా డిఎస్సికి మినహాయించి ఆదివాసీ స్పెషల్ డిఎస్సి ద్వారా ఉద్యోగ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘంగా దపదపాలుగా స్పెషల్
లింటల్ లెవెల్లో, స్లాబ్ లెవెల్లో కట్టిన బిల్లులు ఇప్పుడు దాకా రాలేదు. ఆ బిల్లులు తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి అని మేము మా డిమాండ్. అంతేకాకుండా పిఎం జన్మన్ హౌసింగ్ లో లక్ష రూపాయలు పెంచామని చెప్పి చెప్పి అంటున్నారు. ఆ పెంచే లక్ష రూపాయలు ఎవరికి జమ కాలేదు. ఎందుకు జమ కావట్లేదు అని చెప్పేసి అని స్పష్టంగా చెప్పాలి. వెంటనే జమ చేస్తారు లేదని చెప్పేసి. దాంతో పాటు ఈ ఎవరైతే ఈ ఇప్పుడు నిర్మాణానికి సంబంధించినటువంటి సామగ్రి మొత్తం రేట్లు పెరిగిపోయినాయి. అది సిమెంట్లు, రాడ్లు, అలాగే ఇతర సామగ్రి మొత్తం పెరిగింది. దానికి అనుగుణంగా ఒక్కొక్క ఇల్లు నిర్మాణానికి మీరు ఇచ్చిన పద్దెనిమిది ఇంటూ ఇరవై కొలత లెక్క ప్రకారం ఇల్లు కట్టాలంటే ఇప్పుడు పది లక్షలు అవసరం. మనం ఇచ్చేదేమో మూడు లక్షల ముప్పై తొమ్మిది వేలు ఇస్తున్నాం. ఇది కాబట్టి తక్షణమే ఒక్కొక్క ఇల్లు పది లక్షలు పెంచాలని చెప్పేసి అని మా డిమాండ్. అంతేకాకుండా టూ పాయింట్ సంబంధించి సర్వే జరిగింది ఏజెన్సీ వ్యాప్తంగా. సర్వే చేస్తారు, ఒక్కడు కూడా ఇల్లు ఇప్పుడు దాకా ఇల్లు మంజూరు చేయలేదు. కాబట్టి టూ పాయింట్ ఓలో విడుదల చేసినటువంటి, సర్వే చేసినటువంటి లబ్ధిదారులందరికీ ఇల్లు ఇది ఇది దీనికి సంబంధించి. అలాగే ప్రతి మండలంలో సంబంధించి అవినీతి రాజ్యమేలుతుంది. దయచేసి ఇది మనం గమనంలో ఉంచుకోవాలి. ప్రతి చోట్ల ఈ సమస్య ఉంది. ఆ సమస్య సంబంధించి ఎవరైతే ఉన్నారో దాని సమగ్ర విచారణ జరిపి వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి మా డిమాండ్ దీనికి సంబంధించి. కాబట్టి మనం అందరూ
ఓకే, మీరు అయితే హౌసింగ్ తరఫున చెప్పిన అన్ని సమస్యలు కూడా పీఓ ఐటీడీఏ గారి దృష్టికి తీసుకెళ్తాను. మీకు ఇందులో జరిగే న్యాయం జరిగేటట్టు చూస్తాము తప్పకుండా. తర్వాత అమౌంట్ కూడా శాంక్షన్ అయిందని చెప్తున్నారు హౌసింగ్ వాళ్ళు. ఆ చెప్పింది కొంచెం వినండి. ఇప్పుడు ఒక్కొక్కరికి బిల్లుల్లో డబ్బులు పడుతున్నాయని కూడా చెప్తున్నారు. ఇది హౌసింగ్ ఉన్నారు ఇక్కడ, ఆయన చెప్తారు. మీరు చెప్పిన ప్రతి సమస్య కూడా నేను పీఓ ఐటీడీఏ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పెడతాను.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే మనకు ఈ బిల్లు లాగే అని చెప్పి ఎంతమంది ఇక్కడ ఆందోళనతో ఇక్కడ వచ్చారో వాళ్ళకి నా విన్నపం, విజ్ఞప్తి. మనకి ఏదైతే ఇప్పుడు మనం అనుకుంటే ఒక ఇరవై కోట్ల డెబ్బై నాలుగు కాకుండా దాదాపు ఇరవై ఐదు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు నిన్న సోమవారమే డబ్బులు వస్తే కీ పెట్టడం జరిగింది. ఆల్రెడీ చాలా మందికి అకౌంట్ లో పడడం కూడా జరుగుతుంది. ఎవరికన్నా అంటే ఈ మధ్య నిన్న కానీ మొన్న కానీ చూసుకున్నారండి?
Okay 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 sir, okay sir. అంటే మనం ఇప్పుడు ఇలా కీ పెట్టిన వెంటనే డబ్బులు అయితే పడిపోవు. ఈ ఈ ఒకటి రెండు రోజులు గ్యారంటీ పడతాయి. కీస్ అప్డేట్ చేసాము. మొన్న- మొన్నటి వరకు అయితే ఫండ్స్ ప్రాబ్లం వల్ల రాకపోవడం అది వాస్తవం. ఈ ఈ రెండు మూడు రోజుల్లో మీకు గ్యారంటీగా అకౌంట్ లో పడతాయి. సపోజ్ నా సబ్ నుంచి దాదాపు పన్నెండు పదమూడు కోట్ల రూపాయలు నేనే కీ అప్డేట్ చేశాను. సో మీకు డబ్బు- డబ్బులు అనేది ఒకటి రెండు రోజులు గ్యారంటీ పడిపోతాయి. అంతవరకు హామీ మాదండి.
ఇలా అందరూ వినాలి ఒకసారి. అవినీతికి పాల్పడుతున్న అధికారులను సస్పెండ్ చేయాలి. అవినీతికి పాల్పడుతున్న హౌసింగ్ అధికారులపై చర్యలు తీసుకోవాలి. కట్టిన ఇళ్ళకు బిల్లులు ఇవ్వాలి. మేము కట్టిన ఇవ్వాలి. ఇరవై ఒక కోట్లు ఇళ్ళకు బిల్లులు చెల్లించాలి. మేము కట్టిన ఇళ్ళకు బిల్లులు చెల్లించాలి. హౌసింగ్ శాఖలో అవినీతి అక్రమాలు అరికట్టాలి. హౌసింగ్ శాఖలో అవినీతి అక్రమాలు అరికట్టాలి. మేము కట్టిన ఇళ్ళకు బిల్లులు ఇవ్వాలి. మేము కట్టిన ఇళ్ళకు బిల్లులు ఇవ్వాలి. బిల్లులు ఇవ్వకపోతే ఒక కోట్లు విడుదల చేయాలి. మీ బయటికి రావాలి. అధికారులు బయటికి రావాలి. రావాలి, రావాలి.